హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం. ఫ్రెండ్స్, యాక్రిలిక్తో పెయింటింగ్ చేసేవారికి యాక్రిలిక్ gel medium, ఈ జెల్ అనేది వాడుతూ ఉంటాము. యాక్రిలిక్ కలర్స్ తొందరగా ఎండిపోతుంటాయి కదా, అలా కాసేపు ఎండిపోకుండా ఉండడానికి gel medium ఖచ్చితంగా వాడుతుంటాం. యాక్రిలిక్ కలర్స్లో ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఇది మిక్స్ చేయగలిగితే పెయింటింగ్ అనేది క్లాత్కు ఏదైతే క్యాన్వాస్ పైన చేస్తుంటాం కదా, క్లాత్కే ఇంకిపోకుండా ఇది మంచిగా గ్లేజింగ్ తీసుకొచ్చే విధంగా ఉంటుంది. యాక్రిలిక్ gel medium బ్రష్కు కూడా గమ్ టైప్లో అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి సపోర్ట్ ఇచ్చే విధంగా ఉంటుంది. మీ పెయింటింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు వాడి చూడండి. ఇది ఎక్కువ ధర కూడా ఉండదు, మినిమం నూట డెబ్బై రూపాయలు ఉంటుంది. హండ్రెడ్ ఎంఎల్ చాలా బాగుంటుంది, మీరు వాడండి. ఇంకొకటి క్యామిల్ కంపెనీ రిటార్డర్. యాక్రిలిక్ పెయింటింగ్ కోసం ఈ రిటార్డర్ వాడుతూ ఉంటాం. ఇది ఏంటంటే మెరుపుతో పాటు బ్రష్కు అనుకూలంగా ఉండి తొందరగా ఆరిపోకుండా ఉండడానికి చాలా బాగుంటుంది. ఈ రిటార్డరు మనం ట్వంటీ పర్సెంట్ యాక్రిలిక్ కలర్స్లో కలుపుకోవచ్చు. దీన్ని వాడి చూడండి, ఇది కూడా బెస్ట్, చాలా బాగుంటుంది ఆర్టిస్టులందరికీ కూడా. హండ్రెడ్ ఎంఎల్ వన్ నైంటీ ఉంటుంది. యాక్రిలిక్ మీడియం గ్లాస్, ఇది కబీర్ కంపెనీ నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇది మనం క్యాన్వాస్ పెయింటింగ్ చేసిన పేపర్ పైన, క్యాన్వాస్ పైన, దేనిపైన చేసినా కూడా గ్లాస్ లాగా మెరుపు ఉంటుంది. మన వేసే పిక్చర్ ఏదైతే పెయింటింగ్ ఏదైతే ఉందో ప్రీమియం గ్లాస్ లాగా మెరుస్తూ ఉండి మనకు సపోర్ట్గా ఉంటుంది. ఇది యాక్రిలిక్ మీడియం గ్లాస్ ప్రీమియం. ఇది ఇది వన్ థర్టీ ఫైవ్ ఎంఎల్, సుమారు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. వీటన్నింటిని కూడా ఉపయోగించి చక్కటి పెయింటింగ్ వేయడానికి, ఇంకా మీకు మంచి మంచి సమాచారాన్ని కూడా తెలియజేయడానికి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే, మీ గణేష్ గారు.